మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
కామి కానివాడు మోక్షగామి కాడు అంటాడు. కామి అంటే కోరికలా లేదంటే కామమా? అది నాకు ఇది దీనికి మేము వేరే భాషలు చెప్పుకొని బతికేస్తా ఉంటాం.
<laughs> అంటే ఒకటేనండి, మీకు ఇంద్రియాల మీద పట్టు తగ్గిపోయిందనుకోండి,
ఓకే.
కండ్లు చూడలేవు, చెవులు పెద్దగా వినలేవు, నోరు పెద్దగా మాట్లాడలేడు.
అవును. అవును.
ఈ వయసులో ఉన్నప్పుడే అనేక రకాల విషయ వాంఛల యందు పరిగెడుతూ ఉంటాడు. కాబట్టి కొంత వయసు దాటిన తర్వాత ఇవన్నీ చూస్తాడు మనిషి, అనుభవంలోకి తెచ్చుకుంటాడు.
అవును.
ఒక నలభై ఏళ్లకు వచ్చేసరికి వాడి యొక్క ఆలోచన తీరు మారిపోద్ది. అరే మనం తప్పుగా బతికేమేమో, ఇలా చేయటం తప్పు, ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి అని ఒకలాంటి స్ఫురణ, ఒకలాంటి జ్ఞానం వస్తుంది ప్రతి ఒక్కరికి.
ఓకే.
కాబట్టి చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో, కామి కానివాడు అన్నాడు కదా, కామం అంటే ప్రతిదీ కోరికే. ఏ కోరికనైనా సరే నేను ఐశ్వర్యం బాగా అనుభవించాలి, ధనాన్ని బాగా సంపాదించాలి, నేను పుత్రులతోటి మిత్రులతోటి స సిరి సంపదలతోటి బాగా నిరంతరం వెలుగొందాలి అనేది కూడా కోరికే.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా ఒక దశ వచ్చిన తర్వాత మీకు అర్థమైపోతాయి.
ఆ!
అర్థమైపోయే వాళ్ళకి చాలా వరకు అర్థమైపోతాయి.
అవును. అవును.
కాబట్టి ఆ కోరికలు ఓకే, ఇవన్నీ మనం కోరుకోవటం, ఇవ వీటి వల్ల మనకి సుఖం లేదు, శాంతి లేదు అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది కొంత వయసు వచ్చిన తర్వాత.
హుహు.
అప్పుడే ఇంకేదో ఉంది నేను వచ్చిన కారణం, ఈ జన్మకు నేను వచ్చిన కారణం ఇంకేదో ఉంది, కాబట్టి ఏంటది అని అప్పుడు మన యొక్క భారతదేశంలో కనుక పుట్టుంటే, ఈ కర్మభూమిలో పుట్టుంటే, ఈ క్షేత్రాలను కనుక దర్శనం చేసుకుంటుంటే కొంత అనుగ్రహం భగవంతుడిస్తాడు.
ఓకే.
అప్పుడే ఏంటంటే మోక్షం వైపు పయనం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంద్రియాల యొక్క పవర్ తగ్గిపోయింది. ఓకే, కొన్ని కోరికలన్నీ నెరవేర్చుకుని ఇవన్నీ తప్పు అన్న సంగతి తెలుస్తుంది. కొంత వయసు వచ్చేసరికి తెలిసిపోతుంటుంది ఆటోమేటిక్గా. ప్రతి ఒక్కళ్ళకి ఒక సెన్స్ పనిచేస్తుంది. కాబట్టి అప్పుడు ఏమవుతాడు, ఓకే జరిగినవి చేసినవి ఇవన్నీ కూడా తప్పులని తను తెలుసుకుంటాడు.
ఓకే.
తెలుసుకొని ఇక ఈ సమాజానికి మనం ఏం మంచి చేయొచ్చు, ఎలా మనం బ్రతకాలి, ఎలా బ్రతికి చూపించాలి, ఒక ఆలోచన ఆటోమేటిక్గా ప్రతి వ్యక్తికి కలుగుతుంది. ఇది అందరికీ కలగాలని లేదు.
హ్మ్. రైట్. రైట్.
కాబట్టి కామిగాని వాడు మోక్షగామి కాలేడు అంటే దానికి అర్థం ఇది.